హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. మల్లె మొక్కలు చిన్న మొక్కలైనా ఎక్కువ పువ్వులు పుయ్యాలి అంటే చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే చాలండి. చిన్న మొక్కలైనా ఎక్కువ పువ్వులు అనేవి పూస్తూ ఉంటాయి. అదేంటి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో గార్డెనింగ్కి సంబంధించిన చాలా కొత్త రకాల మొక్కల గురించి అయితే ఉన్నాయండి. తప్పకుండా గార్డెనింగ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు మన ఛానల్ని ఫాలో అవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మల్లె మొక్కకి ఎండ అనేది ఎక్కువ ఉన్న ప్లేస్లో పెట్టుకుంటేనే మల్లె మొక్క అనేది ఎక్కువగా ఫ్లవరింగ్ ఉంటుందండి. ఎంత ఎండ ఎక్కువగా తగిలితే అంత ఎక్కువ ఫ్లవరింగ్ ఉంటుందని చెప్పొచ్చండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ప్రూనింగ్ అనమాట. మల్లె మొక్క బిఫోర్ లాస్ట్ ఇయర్ మొక్కలు ఉంటాయి కదండి, ఆ మొక్కలకి ఎప్పుడు కూడా ఆకులన్నీ కూడా పూర్తిగా తీసేయాలండి. పూర్తిగా తీసేస్తేనే మనకి కొత్త కొమ్మలు అనేవి వచ్చి ఎక్కువగా ఫ్లవరింగ్ అనేది ఉంటుందన్నమాట. మొత్తం కొమ్మల వరకు అయినా తీసేసుకోవచ్చు, లేదా ఆకులన్నీ కూడా తీసేయచ్చండి. ప్రూన్ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా మీరు ఫర్టిలైజర్స్ అయితే అందించాలండి. మీరు కింద ఉన్న మల్లె మొక్కలకైతే వాటి ఫుడ్ అవే తయారు చేసుకుంటాయి, కానీ ఇలా పాట్స్లో ఉన్నవి ఏంటంటే ఖచ్చితంగా మనం ఫుడ్ అయితే ఎక్కువ అందించాలన్నమాట. ఎందుకంటే ఒకేసారి ఆకులు రావాలి, మొగ్గలు రావాలి, అలాగే మొగ్గలు కూడా పెద్ద సైజులో రావాలి, చివరి మొగ్గ కూడా పెద్ద సైజులో రావాలి అంటే మనం ఇచ్చే ఫర్టిలైజర్సేనండి. ఆర్గానిక్గా మనం చాలా ఫర్టిలైజర్స్ అయితే చేస్తూ ఉంటాం కదండి. మీ దగ్గర ఒక లేయర్ మట్టి అయితే తీసేసిన తర్వాత కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఉంటుంది కదా, కిచెన్ వేస్ట్ కంపోస్టు, అలాగే బూడిద, ఎగ్షెల్ పౌడరు, టీ పౌడరు ఇలాంటివన్నీ కూడా ఒక్కొక్క స్పూను అయితే ఇచ్చుకోవాలి అన్నమాట. దీన్ని ఫుల్గా క్లారిటీగా చూడాలి అంటే డిస్క్రిప్షన్లో వీడియో ఉందండి, ఒక లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా ఇచ్చిన తర్వాత కొత్త గార్డెన్ సాయిల్ అయితే యూజ్ చేయాలి అండి. మనం మొక్కలకి వేయకుండా ఉంటాం కదా మట్టి, ఆ మట్టిని కూడా ఒక లేయర్ పార్ట్ అయితే వేసుకోవాలండి. వేసిన తర్వాత ఫుల్గా వాటర్ అనేది ఇచ్చేసి ఆ తర్వాత ఫోర్ డేస్ ఫైవ్ డేస్ వరకు కూడా వాటర్ అనేది ఇవ్వకూడదండి. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మల్లి మొక్కలకి నీళ్ళు అనేది ఇచ్చాము అంటే కనుక ఆకులు అనేవి వస్తాయి కానీ మొగ్గలు కానీ పువ్వులు కానీ రావండి, ఓన్లీ కొమ్మలు మాత్రమే వస్తాయి. వాటర్ ఇచ్చేటప్పుడు మొక్క వడిలినట్టు ఆకులు వడిలిపోయినట్టు అవుతూ ఉంటాయి కదండి, అప్పుడు మనం వాటర్ ఇచ్చుకోవాలన్నమాట. అలాగే లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చినా కానీ ఆ టైంలోనే అయితే ఇవ్వాలండి. మళ్ళీ ఒక నాలుగు రోజుల తర్వాత అలా ఇచ్చుకోవాలి. అంతేగాని రోజు వాటర్ అనేది ఇవ్వడం వల్ల మొక్కకి హెల్ప్ అయితే అవ్వదన్నమాట. అలాగే పొటాషియం ఫర్టిలైజర్స్ ఇస్తే ఫ్లవర్స్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయండి. మీరు బనానా ఫర్టిలైజర్ ఇవ్వచ్చు, లేదంటే ఆవాల్ని మిక్సీ పట్టేసి ఒక స్పూన్ లిక్విడ్ ఫర్టిలైజర్ రూపంలో ఇవ్వచ్చు, లేదా పౌడర్ కింద కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. The best result అయితే ఉంటుందండి. తప్పకుండా ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలు, ఎక్కువ ఫ్లవరింగ్ అయితే చిన్న మొక్కలకే ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి.